చిన్న పిల్లోడు ఉన్నాడు, ఇప్పుడు ముందు వచ్చాడు చూసారు ఒక పిల్లోడు, వాడిని తీసుకుందాం. ఈరోజు నువ్వు బాగా కొట్టావు వాడిని, ఏం చేసావు? బాగా కొట్టావు, తిట్టావు, ఆడికి కావాల్సింది కొనీయలేదు. ఇక ఆడేం చేస్తాడు? కొంతసేపు ఏడుస్తాడు, ఓ అరగంట ఏడుస్తాడేమో, తర్వాత కొంతసేపు నిద్రపోతాడు, మళ్ళీ లేచి నీతో ఆడుకుంటాడు. ఆడుకోడా? అదేంది నువ్వు కొట్టావు కదా, నువ్వు తిట్టావు కదా, కావాల్సింది కొనీయలేదుగా, అయినా నీతో ఎందుకు ఆడుతున్నాడు వాడు? ఎందుకు వాడు అదంతా గుర్తుపెట్టుకోడు. ఎందుకు? మా అన్నే కొట్టినా మా నాన్నే అని చెప్పి తిరిగి దగ్గరకు వచ్చేస్తాడు. అదే పెద్ద వయసులో ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అవుతారు కదా, అప్పుడు తల్లిదండ్రులు కానీ ఎవరైనా కొడితే అట్లాగే వదిలేస్తారా? ఏం కాదని మాట్లాడతారు తిరిగి వెళ్ళి? ఎందుకు? ఎందుకని? ఎందుకు తిరిగి వచ్చి మాట్లాడరు? ఎందుకు తిరిగి వచ్చి నార్మల్గా ఉండరు? నువ్వు నన్ను ఎందుకు కొట్టావు? నన్ను కొట్టడానికి నువ్వెవరు అసలా? నేను ఎంత స్టేజ్లో ఉంటే నన్ను కొడతావు నువ్వు?